ప్రతిష్ఠ చేసేటటువంటి ప్రశ్న లేదు. రామేశ్వరాన్ని రాముడు ప్రతిష్ఠ చేసిన మందిరము కాదు, రాముడు ఆ ప్రతిష్ఠ చేయలేదు అనేది మనకి రామాయణాన్ని బట్టి తెలుస్తుంది.
ఇది రావణ వధ చేసిన తర్వాత బ్రహ్మహత్యాపాతకం పోవడానికే రాములు వారు రామేశ్వర ప్రతిష్ఠ చెయ్యలేదు. ఇది స్పష్టంగా తెలుసుకోవాలి.
భక్తుల విశ్వాసాలను అవహేళన చేస్తున్నట్టు కాదా? వాళ్ళను అవమానపరుస్తున్నట్లు కాదా? వాళ్ళ భక్తిని దూషిస్తున్నట్టు కాదండి?
సముద్రానికి ఈవలు కట్టినట్టున్న రామేశ్వరాన్ని పేరు చెప్పి అసలు లంకకి ఎలా వెళ్ళాలో ఇంకా తెలియకుండా అసలు యుద్ధంలో ఆయన గెలుస్తాడు తను గెలుస్తాడు తెలియకుండా ఇక్కడ లింగ ప్రతిష్ఠ ఎట్లా చేస్తాడు? బ్రహ్మహత్య ఎట్లా వస్తుంది?
ఎప్పుడు చేశాడు ఇది? ఇంకొక మాట అంటారు, రామచంద్రమూర్తి బ్రహ్మహత్యాపాతకం పోవడానికై లింగ ప్రతిష్ఠ చేశాడు అని ఎక్కడో ఎవరో అన్నారేమో, కానీ అలా లేదు, ప్రమాణిక గ్రంథాలు అది లేదు.
రాముడు ప్రతిష్ఠ చేశాడనేటువంటి సత్యాన్ని ఎందుకు మీరు చెప్పలేకపోతున్నారు? ఎందుకు అంగీకరించలేకపోతున్నారు?
అది ఈ మధ్య కాలంలో ఎప్పుడో వచ్చినటువంటి ఆలయం. అది బహుశా ఒక వెయ్యి సంవత్సరాలకి ఇటు అటులో ఎక్కడో వచ్చి ఉండొచ్చు.
అన్న పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారండి. ఆ మాట ఏ ప్రమాణంతో ఉన్నారో మనకు అర్థం తెలియదు.
ఎంత స్పష్టంగా పురాణాలు చెబుతుంటే ఈ విశ్వాసాలను మీరెట్లా అవమానపరుస్తారండి?
అంచేత అసలు బ్రహ్మహత్య అనేది రాముడికి రాదు.
ఆయన వచ్చిన ప్రయోజనం అది. క్షత్రుడిగా దోషమే కాదు అసలు, దుష్టశస్త్ర సంహారం చేయడం దోషమే కాదు. కనుక బ్రహ్మహత్యాపాతక నివృత్తి అర్థం మాత్రం కాదు అది. అలాగే రామాయణంలో భద్రాచలం గురించి లేదు, రామాయణంలో భద్రాచలం లేదు, రామేశ్వరం లేదు.
రామాయణం చదివితే తెలుస్తుంది మీకు అంటూ రాముడు రామేశ్వరంలో శివలింగ ప్రతిష్టాపన చేయలేదంటూ రామాయణ పుస్తకాన్ని చూపిస్తున్నారే.
విష్ణు భక్తులు అని చెప్పి Shiva ని కించపరిస్తే గురుద్రోహ పాతకం వస్తుంది, తెలుసుకోండి. గురువు అయినా.
రావణాసురుడు రాక్షసుడై దుష్ట ప్రవృత్తి కలిగిన వాడైతే అలాంటి వాడిని దండిస్తే పాపం అనేది రానే రా, దండించకపోతే పాపం వస్తుంది.
ఇలా అని మీ దగ్గర ప్రామాణికం ఎక్కడ ఉందండి? మీరే ప్రామాణికతో చెప్తున్నారు? నేను ఎప్పుడూ కూడా ఎక్కువగా ఎవరి ప్రవచనాలు వినేవాడిని కాదు. అందులో జీయర్ గారి ప్రవచనాలు కూడా ఎప్పుడు కూడా నేను వినలేదు. ఎందుకంటే నాకు సమయం అంటూ ఉండేది కాదు. ముఖ్యంగా నేను ఈ పౌరోహిత వృత్తిలోనూ అర్చక వృత్తిలోనూ ఉండేసరికి నాకు సమయం అంటూ ఉండేది కాదు. అన్నీ సాధ్యమయ్యేవి కూడా కాదు. అయితే గతంలో సమతామూర్తి విగ్రహావిష్కరణ మహోత్సవంలో జగద్గురు శబ్దంపై అనుచితమైన వ్యాఖ్యలు చేయడంతో ఆ వీడియోని ఎవరో నాకు పంపిస్తే ఇది కరెక్ట్ కాదు కదా, అలా మాట్లాడడం ముమ్మాటికి తప్పు కదా అని అప్పటికప్పుడు స్పందించడం జరిగింది, దాన్ని ఖండిస్తూ. ఆ తర్వాత మొన్న ఈ మధ్య నేను చూసినటువంటి ఈ శివద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యానాలను వాటిని గత రెండు వీడియోల్లో ఖండించడం జరిగింది. అయితే ఆ మధ్యలో చిన్న జీయర్ స్వామి వారు ఏదైతే రామేశ్వరం గురించి మాట్లాడారో అది నా దృష్టికి ఎప్పుడు రాలేదండి. వచ్చుంటే అప్పుడే ఖండించేవాణ్ణేమో. అయితే మొన్న ఏదైతే శివద్వేషం గురించి చేసినటువంటి వీడియోకు చాలామంది కామెంట్లో పెట్టారు, రామేశ్వరం గురించి కూడా వారు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, దానిపై కూడా ప్రామాణికంగా స్పందించండి అంటూ కామెంట్లు చేశారు. అసలు ఇంతకు జీయర్ గారు దానిపై ఏమన్నారో చూసే ప్రయత్నం చేశాను.
ముందుగా మీరు కూడా రామేశ్వరం గురించి జీయర్ గారు మాట్లాడినటువంటి వీడియోను ఒకసారి చూడండి, వినండి. ఆ తర్వాత మనం దాని గురించి మాట్లాడదాం.
ప్రతిష్ఠ చేసేటటువంటి ప్రశ్న లేదు. రామేశ్వరాన్ని రాముడు ప్రతిష్ఠ చేసిన మందిరము కాదు, రాముడు ఆ ప్రతిష్ఠ చేయలేదు అనేది మనకి రామాయణాన్ని బట్టి తెలుస్తుంది అన్నమాట.
విన్నారు కదా, ఒక మాట మాట్లాడాలంటేనే ముందు వెనక ఆలోచిస్తామే. అలాంటిది కొన్ని లక్షల సంవత్సరాలుగా జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి ఈ రామేశ్వరుణ్ణి పూజిస్తూ తరిస్తూ ఉన్నటువంటి అనేక మంది అనుయాయుల భక్తుల విశ్వాసాలను అవహేళన చేస్తున్నట్టు కాదా? వాళ్ళను అవమానపరుస్తున్నట్లు కాదా? వాళ్ళ భక్తిని దూషిస్తున్నట్టు కాదండి? ఇలాంటి వ్యాఖ్యానాల వల్ల వాళ్ళ భక్తిని ప్రశ్నార్థకం చేస్తున్నట్టు కాదా? రాముడు Shiva ణ్ణి పూజించాడు అనే నిజాన్ని ఎందుకు మీరు జీర్ణించుకోలేకపోతున్నారు? మా రాముడేంటి ఆ Shiva ణ్ణి పూజించడం అని మీరు అవమానంగా ఫీల్ అవుతూ ఇలాంటి అప్రమాణికమైనటువంటి వ్యాఖ్యానాలను ఎందుకు చేస్తున్నారు? ఇలా చేయడం వల్ల ఎంతమంది శైవ సంప్రదాయ ఆచరికుల విశ్వాసాలను ప్రశ్నార్థకం చేస్తున్నట్టుగా మీకు అనిపించడం లేదా? మీరే చెప్పండి, దీన్ని ఏమనుకోవాలి మేము? దీన్ని ఖండిస్తూ గతంలో సామవేద షణ్ముఖ శర్మ గారు అద్భుతమైన రీతిలో వ్యాఖ్యానం కూడా చేశారు. అది కూడా విన్నాను నేను. మీరు కూడా ఒకసారి వినండి.
రామేశ్వరుడు ఉన్నాడంటే రాముడు Shiva ణ్ణి పూజించడం ఏంటి, అదంతా కల్పితము అన్న పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారండి. ఆ మాట ఏ ప్రమాణంతో ఉన్నారో మనకు అర్థం తెలియదు. అనడమే కాదు, నోటుకొచ్చిన అవాచ్యాలు అంటే వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆ శివద్వేషం, Shiva పట్ల కించిత్ దృష్టి ఏదైతే ఉన్నదో అది వాళ్ళ చేత మాట్లాడిస్తుంది. రామేశ్వరం రాముడు ప్రతిష్ఠ చేయలేదు అంటానికి ఎవరు ప్రమాణం? చేశాడంటానికి ప్రమాణములు ఉన్నాయి. శివపురాణం ప్రమాణం, స్కాంద పురాణం ప్రమాణం. అంతేకాదు ఇప్పుడు అక్కడికి వెళితే వానర వీరుల పేర్లతో ఉన్న కూపములు ప్రమాణం, ఆ ప్రాంతం ప్రమాణం, రామేశ్వర లింగం రాముడి చేత ప్రతిష్ఠింపబడిన Shiva అని అనేక ప్రమాణములు.
విన్నారు కదా. నిజంగా రాముడు రామేశ్వరంలో శివలింగ ప్రతిష్టాపన చేశారని చెప్పడానికి సామవేదం వారు ఏదైతే ప్రమాణాలు ఉన్నాయని చెప్పారో వాటిని నేను ఇక్కడ ప్రామాణికంగా అందిస్తున్నాను. ఆ వ్యాఖ్యానంలో వారికి అక్కడ ప్రామాణికాలు చెప్పే అవకాశం లేకపోవచ్చు. అందుకే నేను ఇక్కడ ఆ ప్రామాణికాలను ఇక్కడ అందిస్తున్నాను. ఒక్కసారి వినండి. ఇది లింగ పురాణం ప్రస్తావించిన శ్లోక ప్రమాణం. రామేశ్వరమితి ఖ్యాతం లింగం పాప ప్రణాశనం ప్రతిష్ఠితం రఘుశ్రేష్ఠై సర్వదేవై సమన్వితం. దీని అర్థం ఏమిటో తెలుసా? రామేశ్వరం అనే పేరు పొందిన లింగము పాపాలను నశింపజేస్తుంది. ఎందుకంటే రఘుకుల శ్రేష్ఠుడైన రాముడు సర్వదేవతల సమక్షంలో అక్కడ రాము అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఎంత స్పష్టంగా పురాణాలు చెబుతుంటే ఈ విశ్వాసాలను మీరెట్లా అవమానపరుస్తారండి? ఇదే లింగ పురాణంలో మరో శ్లోకాన్ని కూడా ప్రస్తావించింది. రామేశ్వర దర్శనం యత్ర ద్వాదశాంతర్గతం శుభం శివలింగంచ రామేణ స్థాపితం మోక్షదాయకం అని అంటుంది. దీని అర్థం ఏమిటో తెలుసా? రామేశ్వరాన్ని దర్శించిన వారు పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకున్నంత శుభాన్ని పొందుతారు. ఇది రామునిచే ప్రతిష్ఠించబడి మోక్షాన్ని ప్రసాదిస్తుంది అంటూ ఎంత స్పష్టంగా చెప్పిందో చూడండి. వీటిని మీరెలా విస్మరించారు? దీన్ని మేమెలా అర్థం చేసుకోవాలి? ఇంకో ప్రామాణికాన్ని చూసే ముందు ఒక్కసారి ఈ వీడియో కూడా వినండి.
రావణాసురుడు రాక్షసుడై దుష్ట ప్రవృత్తి కలిగిన వాడైతే అలాంటి వాడిని దండిస్తే పాపం అనేది రానే రా, దండించకపోతే పాపం వస్తుంది. అంచేత అసలు బ్రహ్మహత్య అనేది రాముడికి రాదు. ఒకవేళ రాముడు లింగ ప్రతిష్ఠ చేశాడు అందామని అనుకోండి, ఎప్పుడు చేసి ఉండాలి? సముద్రానికి ఈవలు కట్టినట్టున్న రామేశ్వరాన్ని పేరు చెప్పి అసలు లంకకి ఎలా వెళ్ళాలో ఇంకా తెలియకుండా, అసలు యుద్ధంలో ఆయన గెలుస్తాడు తను గెలుస్తాడు తెలియకుండా ఇక్కడ లింగ ప్రతిష్ఠ ఎట్లా చేస్తాడు? బ్రహ్మహత్య ఎట్లా వస్తుంది? పోనీ రావణ వధ జరిగిన తర్వాత ఫ్లైట్లో వాళ్ళు దిగనే లేదా? అక్కడ నేరుగా కిష్కింధ వెళ్ళి అక్కడ దిగారే. ఫస్ట్ ల్యాండింగ్ అక్కడ, నెక్స్ట్ ల్యాండింగ్ భరద్వాజ ఆశ్రమంలో.
విన్నారు కదా, వారేమన్నారు? రాముడు ప్రతిష్ఠ చేసే అవకాశమే లేదు, ఎవరు గెలుస్తారో తెలియకుండా ముందే బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంటుందని రాముడు లింగ ప్రతిష్టాపన చేయడం ఏమిటి, ముమ్మాటికి ఇది కల్పితం అన్నట్లుగా చెప్పారు కదా. రావణాసురుడిని చంపిన తర్వాత కదా మామూలుగా బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంటుంది, అయినా లంక నుండి నేరుగా కిష్కిందకు వెళ్ళారు కాబట్టి రాముడు ప్రతిష్ఠ చేసే అవకాశమే లేదు అన్నారు కదా. దీనికి సామవేద షణ్ముఖ శర్మ గారి కౌంటర్ వినండి. విన్న తర్వాత దానికి గల ప్రామాణికాలు ఏమిటో మనం చూ చూసే ప్రయత్నం చేద్దాం.
ఎప్పుడు చేశాడు ఇది? ఇంకొక మాట అంటారు, రామచంద్రమూర్తి బ్రహ్మహత్యాపాతకం పోవడానికై లింగ ప్రతిష్ఠ చేశాడు అని ఎక్కడో ఎవరో అన్నారేమో, కానీ అలా లేదు, ప్రమాణిక గ్రంథాలు అది లేదు. ఇది రావణ వధ చేసిన తర్వాత బ్రహ్మహత్యాపాతకం పోవడానికే రాములు వారు రామేశ్వర ప్రతిష్ఠ చెయ్యలేదు. ఇది స్పష్టంగా తెలుసుకోవాలి. ఏది ప్రమాణము అంటే శివపురాణమే ప్రమాణం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రామేశ్వరం గురించి చెప్తూ స్పష్టంగా చెప్పారు. రామచంద్రమూర్తి సేతుబంధనం చేయడానికి ముందు, అప్పుడు సముద్ర తీరంలో ఉన్నాడు ఆయన, సేతుబంధనం చేయడానికి ముందు తనకిష్టమైన Shiva ని పూజించాడు. ఎందుకంటే యాత్రాకాలంలో Shiva ని పూజించాడు చెప్పారు కదా, ఇప్పుడు యాత్ర చేయబోతున్నాడు, సముద్రం దాటి వెళ్ళి యుద్ధం చేయాలి, అందుకు ప్రేమగా Shiva ని పూజించాడు. అందుకని ఏదో పాపం పోవడానికి పూజించడం కాదు, పరమాత్మకు పాపం ఏమిటండి, ఆయన వచ్చిన ప్రయోజనం అది. శత్రుడిగా దోషమే కాదు అసలు, దుష్టశత్రు సంహారం చేయడం దోషమే కాదు. కనుక బ్రహ్మహత్యాపాతక నివృత్త్యర్థం మాత్రం కాదు అది, ఆయన Shiva ప్రీత్యర్థం, ఇంకా చెప్పాలంటే తన ప్రీత్యర్థం చేసుకున్నాడు. రామేశ్వర ప్రతిష్ఠ చేశాడు, స్పష్టంగా శివపురాణంలో చెప్పబడుతుంది.
విన్నారు కదా, దీనికి గల ప్రామాణికాన్ని ఆ శివపురాణము మరియు మిగతా పురాణాలు ఏం చెబుతున్నాయో ఒకసారి స్పష్టంగా ప్రామాణికాన్ని చూద్దామా? రాఘవేన కృతం లింగం రామేతి చ ముదాహృతం రామేశ్వరమితి ఖ్యాతైః సర్వదేవైః సుపూజితం. ఇది శివపురాణాంతర్గత ప్రామాణిక శ్లోకం. దీని అర్థం ఏమిటో తెలుసా? రఘుకుల వీరుడైన రామచంద్రుడు ప్రతిష్ఠించిన లింగమే ఇది. ఇది రామలింగంగా కూడా పిలువబడుతూ రామేశ్వరము అనేటువంటి పేరుతో ఖ్యాతిని పొందింది. ఈ లింగాన్ని సర్వదేవతలందరూ ఆరాధించారు. ఏ పురాణం కూడా ఇది బ్రహ్మహత్య దోష నివారణార్థం రాముడు ప్రతిష్ఠించారని ఎక్కడా చెప్పలేదు, ఏ పురాణము చెప్పలేదు. ఇవే కాదు, పద్మపురాణము, స్కాంద పురాణం కూడా ఈ ఘట్టంపై ప్రస్తావించాయి. తతో రామేశ్వర మహాదేవం లింగం ప్రతిష్టాపితం రామేణ సత్కృతం పూర్వం పాపహారం సదైవహి. దీని అర్థం ఏమిటో తెలుసా? ఇది స్కాంద పురాణంలో సేతుఖండంలో చెప్పినటువంటి ప్రామాణిక శ్లోకం. దీని అర్థం, అప్పుడు రామేశ్వర మహాదేవుని లింగం ప్రతిష్ఠించబడింది. అది రాముడి చేత ప్రతిష్ఠించబడినటువంటి ఆ లింగము ఎల్లప్పుడూ పాపాలను తొలగిస్తూ ఉంటుంది అని మాత్రమే ఎంత స్పష్టంగా ప్రస్తావించిందో చూడండి.
దశరథుడే రామపూజ చేసినప్పుడు వాళ్ళ తండ్రిని అనుసరించి తనయుడు మాత్రం చేయడా? నిన్నే క్షీరేశ్వరుడు దశరథ మహీపతి ప్రతిష్ఠ చేశాడు అక్కడ. ఈయన మంత్రేశ్వరుని ప్రతిష్ఠ చేసుకున్నాడు. అంతేకాదు, రాముణ్ణి మించిన శివభక్తుడు లేడు, Shiva ణ్ణి మించిన రామభక్తుడు లేడు అనేది sanatana dharma తెలిసిన ఎవరైనా ఒప్పుకుంటారు. లేకపోతే ఇదంతా చెప్తున్నది ఎవరు? Shiva ఏ చెప్తున్నాడు. అధ్యాత్మ రామాయణం అంతా Shiva పార్వతికి చెప్పినదే.
రాముడు ప్రతిష్ఠ చేశాడనేటువంటి సత్యాన్ని ఎందుకు మీరు చెప్పలేకపోతున్నారు? ఎందుకు అంగీకరించలేకపోతున్నారు? శ్రీరామ అనే శబ్దము తారక మంత్రమని ప్రస్తావించింది శంకరుల వారు కాదా? విష్ణు సహస్రనామంలో ఈశ్వరువాచ అని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఈశ్వరుడు ప్రతిపాదించినటువంటి మంత్రము కాదా ఇది? అలాంటి రాముడు Shiva ణ్ణి పూజించాడని ఎందుకు మీరు జీర్ణించుకోలేకపోతున్నారు? ముమ్మాటికి రాముడు తన ఇష్టదేవత అయినటువంటి ఈశ్వరుణ్ణి రావణ సంహారానికంటే ముందే తన నిత్య పూజలో భాగంగా ఆనందంతో పూజించాడని, భక్తితో సేవించాడని పద్మపురాణం ప్రస్తావిస్తుంది. పద్మపురాణంలోని పాతాళ ఖండంలోని ఈ ప్రామాణిక శ్లోకం వింటే మీకు తెలుస్తుంది, దాని అర్థం తెలుసుకుంటే మీకు అవగతమవుతుంది. రామేశ్వరమితి ఖ్యాతం లింగం రామేణ ధీమత సేవితం భక్తిపూర్వంచ తస్మిన్ ధర్మ ప్రవర్తతే అని ఎంత గట్టిగా ఎంత స్పష్టంగా చెప్పిందో చూడండి. దీని అర్థం ఏమిటో తెలుసా? ధీరుడైనటువంటి శ్రీరాముడు ప్రతిష్ఠించిన ప్రతిష్ఠించి భక్తి పూర్వకంగా ఆరాధించినటువంటి శివలింగమే రామేశ్వరమని ఖ్యాతి పొందింది. ఆ స్థలంలో ధర్మమే నిలిచి ఉన్నది. తాను ఏదైతే ధర్మవ్రతాన్ని ఆచరిస్తున్నాడో ఆ ధర్మము జయించాలని శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగము అని ఎంత స్పష్టంగా చెబుతుందో చూడండి. అలాంటి ప్రామాణికమైనటువంటి శివలింగాన్ని మీరెలా ప్రతిష్ఠించలేదని చెప్తారండి? దీన్ని ఏమని అర్థం చేసుకోవాలండి? ఇది శివద్వేషం కాదా? అన్ని పురాణాలు కూడా రాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెబుతుంటే రామాయణం చదివితే తెలుస్తుంది మీకు అంటూ రాముడు రామేశ్వరంలో శివలింగ ప్రతిష్టాపన చేయలేదంటూ రామాయణ పుస్తకాన్ని చూపిస్తున్నారే, దానికి కూడా ధీటైనటువంటి సమాధానం ఇది. ఒకసారి వినండి.
రామేశ్వరం అనేటటువంటి విషయంలో రాముడు ప్రేమగా పూజించుకున్నాడు Shiva ని అని భావించడంలో తప్పేమీ లేదు, ఇది తెలుసుకోవాలి. అయితే వాల్మీకి రామాయణం లేదు కదండి అని కొందరి యొక్క మాట. వాల్మీకి రామాయణంలో ఏముంది? రామనామం తారక మంత్రము ఇలా జపించాలి ఉందా వాల్మీకి రామాయణంలో? మరి రామతారక మంత్రము, జపము, ఉపాసన, యంత్రము, మంత్రము ఉన్నాయి కదా, రామాయణం లేదని మానేస్తున్నామా? అలాగే రామాయణంలో భద్రాచలం గురించి లేదు కనుక భద్రాచల క్షేత్రం రామక్షేత్రం కాదని పాపానికి పూనుకుంటామా? రామాయణం లేదంటే భద్రాచలం కూడా లేదు. రామాయణంలో భద్రాచలం లేదు, రామేశ్వరము లేదు, కాబట్టి రెండూ లేవు అనడం ఏంటి? భద్రాచలానికి ప్రమాణం బ్రహ్మాండ పురాణము మరో పురాణము, రామేశ్వరానికి ప్రమాణం శివపురాణం, స్కాంద పురాణం ఇత్యాది మహాపురాణములు చాలా చాలా ఉన్నాయి. ఇదే తెలుసుకోండి. అక్కడ తీర్థముల గురించి కూడా వర్ణించారు. కనుక పురాణ ప్రమాణం అంగీకరిస్తే అప్పుడు ఇది అంగీకరించాలి. పురాణ ప్రమాణమే లేనప్పుడు రామక్షేత్రములు లేవు, రామ ఉపాసన లేదు, రెండూ లేవు. అయితే వాల్మీకి రామాయణం లేదా? ఇది పెద్ద ప్రస్తావన. లేదని మీరు చెప్పారు. శ్రద్ధగా విందాం, శ్రద్ధగా చూడాలి. ఎందుకంటే పురాణ పక్కీ వేరు, కావ్య సంప్రదాయం వేరు. అంటే కావ్యం చెప్పినప్పుడు ఇక్కడ మంత్రాలు ఉపాసనలు కావ్యంలో రాయరు, పురాణంలో రాయొచ్చు. కావ్య విధానం వేరు, పురాణ విధానం వేరు. వాన్మయ స్వరూపం, ప్రక్రియా స్వరూపం తెలియకపోతే మాటలు వస్తాయి. రామాయణం కావ్యం.
రామాయణాన్ని మహాకావ్యం అంటారు. కావ్య పంట వేరుగా ఉంటుంది, కావ్య శైలి వేరుగా ఉంటుంది. సామవేద షణ్ముఖ శర్మ గారు చెప్పినట్టు రామాయణంలో భద్రాచల ప్రస్తావన కూడా లేదు కదా. మరి అలాంటప్పుడు భద్రాచలంలో శ్రీరామచంద్రుల వారు కొలువు కాలేదని మనం ఎలా మనం ఎలా అనుకుంటామండి? దానికి మిగతా పురాణాల ప్రామాణికంగా తీసుకోవాలి. మిగతా పురాణాలు ఆయా ఘట్టాలను ఉదాహరిస్తూ ఎన్నో శ్లోకాలు చెప్పాయి, ఎన్నో ప్రామాణికాలు చెప్పాయి. దాన్ని ఎలా మీరు కాదంటారండి? మరొకటి ఏంటంటే, ఒకసారి ఇది వినండి.
ప్రతిష్ఠ చేసేటటువంటి ప్రశ్న లేదు. రామేశ్వరాన్ని రాముడు ప్రతిష్ఠ చేసిన మందిరము కాదు. అది ఈ మధ్యకాలంలో ఎప్పుడో వచ్చినటువంటి ఆలయం. అది బహుశా ఒక వెయ్యి సంవత్సరాలకి ఇటు అటులో ఎక్కడో వచ్చి ఉండొచ్చు.
రామ ప్రతిష్ఠితమైనటువంటి శివలింగాన్ని దర్శనం చేసుకోవడానికి దేశ విదేశాల నుండి వస్తున్నటువంటి అనేక మంది భక్తుల యొక్క మనోభావాలను, భక్తుల యొక్క ఆత్మవిశ్వాసాలను కించపరిచే విధంగా ఉన్న ఈ వ్యాఖ్యానాలను మేము ఎలా అర్థం చేసుకోవాలి? వీటిని ఇవి వీటిని కించపరిచినట్టు కాదా ఏంటి? వెయ్యి సంవత్సరాలకు ఆటో ఇటో ఈ శివలి ఈ శివాలయం నిర్మించి ఉండవచ్చా? ఇలా అని మీ దగ్గర ప్రామాణికం ఎక్కడ ఉందండి? మీరే ప్రామాణికతో చెప్తున్నారు? విజ్ఞులైన వారు, పండితులు పురాణాలు చెప్తున్నటువంటి ప్రామాణికాన్ని పక్కకు పెట్టి వాటిని అవహేళన చేస్తూ దాన్ని ధిక్కరిస్తూ కాదని వ్యాఖ్యానం చేయడం ఏమిటండి? మాకు శివద్వేషం లేదంటూనే ఇలాంటి అప్రమాణికమైనటువంటి కథలతో మీరు తోచిన విధంగా, మీకు తోచిన విధంగా అన్వయం చేసుకుంటూ శివభక్తుల పట్ల మీరు శివద్వేషాన్ని ప్రకటించడం చేస్తున్నట్టుగానే ఖచ్చితంగా ప్రతి ఒక్క శైవ భక్తుడికి, శైవ అనుయాయుడికి అనిపిస్తుంది. ఇది ముమ్మాటికి సత్యమండి. దాని గురించి అభం శుభం తెలియనటువంటి వాళ్ళందరూ కూడా అదే నిజమేమో అని అనుకొని వారు కూడా వక్ర ప్రచారాలు చేయడం ప్రారంభిస్తారు. రామేశ్వరం వెళ్ళే వాడిని అడ్డుకుంటారు. ఇలా ఆందోళన గురి చేయడం ఇది ఎంతవరకు సమంజసం అని ప్రాధేయతతో అడుగుతున్నాను.
Shiva చెప్తున్నాడు. అధ్యాత్మ రామాయణం అంతా Shiva పార్వతికి చెప్పినదే. విశేషించి రామ తారక మంత్రం ఇది అని చెప్పినవాడే Shiva. అందుకే విష్ణు భక్తులు అని చెప్పి Shiva ని కించపరిస్తే గురుద్రోహ పాతకం వస్తుంది, తెలుసుకోండి. గురువు అయినా.
ఎందుకంటే మీరు యతీశ్వరులు, గురువు గురు సమానులు. ఇలాంటి అప్రమాణికమైనటువంటి కథలను చెప్పకండి. నేను తప్పుగా మాట్లాడి ఉంటే దయచేసి నన్ను క్షమించండి. ముందుగా వైష్ణవ అనుయాయులకు కూడా ఇక్కడే నేను యథార్థ విషయాన్ని మాత్రమే ప్రస్తావించాను. రాముడు Shiva ణ్ణి పూజించాడన్నది సత్యం, ఇది కల్పితం కాదు. అది హిందూ ధర్మ సమన్వయానికి శాశ్వత సాక్ష్యం. పండితా సమదర్శన, విజ్ఞులైన పండితులు మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నేను విమర్శనాత్మకమైనటువంటి కోణంలో కాకుండా యథార్థాన్ని అందరికీ తెలిపే ప్రయత్నం మాత్రమే చేశాను. అర్థం చేసుకుంటారని ఆశిస్తూ దీనిపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరని అభ్యర్థిస్తున్నాను. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి స్వధర్మాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ధర్మాన్ని కాపాడండి. మంగళమహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చందు శర్మ. నమస్కారం.